హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju. Welcome to Raju Creatives The Life of Ongole Cattle. 2024 Mahanandi బరిలో విజేతగా నిలిచిన జత ఛత్రపతి భీముడు. ఆ సంవత్సరం ఆ యొక్క జత యజమాని సజ్జా హాస్యా చౌదరి గారు, అంటే సజ్జా సతీష్ చౌదరి గారు. అయితే ఈ సంవత్సరం ఈ జత యొక్క యజమాని గరికపాటి లక్ష్మీ చౌదరి గారు. యజమానులు మారిపోయారు. కానీ ఛత్రపతి భీముడు మరోసారి మహానంది బరిలో దిగి విజయం కనుక సాధిస్తే వరుసగా 2 సంవత్సరాలు విజయాన్ని సాధించిన మరొక జతగా పేరు సంపాదించుకుంటాయి. గత సంవత్సరం అందరూ ఊహించిన విధంగానే అందరి అంచనాలని నిజం చేస్తూ ఛత్రపతి భీముడు ఎదురు లేకుండా విజయాన్ని సాధించాయి మహానంది బరిలో రాయపాటి విశ్వేశ్వరరావు గారి యొక్క సారథ్యంలో. అయితే ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి ప్రదర్శనలో కొంచెం కొద్దిగా వెనక ముందుగా ఉండటం వల్ల అంచనాలు ఏ విధంగా ఉంటాయో చూడాలి. కానీ మహానంది బరిలో మాత్రం ఆ యొక్క జత మరోసారి మహానంది సీనియర్ విజయాన్ని నమోదు చేయాలని చెప్పి బరిలోకి అయితే దిగబోతూ ఉన్నాయి. దానికి అనుగుణంగానే వారు వారి యొక్క ప్రాక్టీసు, వారి యొక్క ప్లానింగ్స్ ఉన్నాయి. మహానంది ప్రదర్శన అయిపోయిన వెంటనే ప్రతిష్టాత్మకమైనటువంటి మేళ్ల చెరువు ప్రదర్శన గత 5 సంవత్సరాలుగా ప్రతి ఒక్కరిని ఊరిస్తూ ఉంది. మహాశివరాత్రిని పురస్కరించుకొని అక్కడ స్వయంభూ పరమేశ్వరుడు వెలిసినటువంటి మేళ్ల చెరువు గ్రామంలో కూడా భారీగా ఒంగోలు జాతి వృషభరాజు బల ప్రదర్శన జరుగుతూ ఉంది ఎప్పటి నుంచో. అయితే గత 4 సంవత్సరాల నుంచి భారీ ప్రైజ్ మనీ తోటి, భారీ ప్రైజులు తోటి అందరినీ ఆకర్షిస్తుంది ఆ యొక్క పందెం. దానికి అనుగుణంగా కొంతమంది మహానందికి వెళుతున్నారు, కొంతమంది మహానందికి ఆగిపోయి మేళ్ల చెరువుకు వెళుతున్నారు, కొంతమంది మహానందిలో పాల్గొని మేళ్ల చెరువు కూడా వెళుతున్నారు. అయితే ఏదేమైనా కూడా ప్రతిష్టాత్మకమైన ప్రపంచ ప్రసిద్ధి చెందిన మహానంది పందెం మాత్రం అందరికీ ఒక కళ. ఆ కళను నిజం చేసుకోవడానికి ఉన్న అవకాశాలను కూడా ఎవరు వదులుకోరు. ఏమాత్రం అవకాశం ఉన్నా మహానంది బరిలో దిగాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు ఒంగోలు జాతి పశు పోషకులు. గత సంవత్సరం విజేత అయినటువంటి ఛత్రపతి భీముడు తిరిగి ఈ సంవత్సరం కూడా మహానంది బరిలోకి దిగి విజయాన్ని నమోదు చేయాలని ఆ యొక్క జత యజమాని కోరుకుంటూ ఉంటారు. ఎన్నో ప్రదర్శనలో ఎదురు లేకుండా తోలిన ఛత్రపతి భీముడు యొక్క అభిమానులు తిరిగి ఈ సంవత్సరం కూడా మహానంది బరిలో విజేతగా నిలవాలని ఎన్నో అంచనాలతో ఎదురు చూస్తూ ఉంటారు, ప్రదర్శనకు విచ్చేస్తారు. 2024 మహానంది విజేతలైనటువంటి ఛత్రపతి భీముడుకు ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. జై హింద్.